నమస్కారం, U nine media news కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. పోరుమామిళ్ల మండలం టేకూరుపేటలో టీడీపీ అధ్యక్షులు భైరవ్ ప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో. యాడికి మండల కేంద్రంలోని ఉచిత యోగా శిక్షణ తరగతులు. కేజీపురంలో మహాకూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యనారాయణ ప్రచారం. మోపిదేవి మండలంలోని పెద్దప్రోలు గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారానికి విశేష ఆదరణ లభిస్తోంది. పీఎస్సీఎస్ చైర్మన్ ఆది రాంబాబు ఆధ్వర్యంలో స్థానిక నేతలు ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోలోని పథకాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. అవనిగడ్డ అభ్యర్థిగా బరిలో నిలిచిన సింహాద్రి రమేష్ బాబును, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్న ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావులను ప్రతి ఒక్కరూ తమ గల విలువైన ఓట్లను సీరియల్ నెంబర్ మూడులో గల సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై వేసి వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రార్థించారు. ముఖ్యమంత్రిగా మరోమారు జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని ఓట్లు అభ్యర్థించే సమయంలో ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడంతో ప్రచారంలో నేతలు మరింత ఉత్సాహంతో ముందుకు సాగారు. ప్రచారంలో ఇంటికొచ్చిన నేతలకు ముఖ్యంగా మహిళలు చిరునవ్వుతో ఎదురొచ్చి మరోమారు జగన్ బాబుకి మా ఓటంటూ బదులివ్వడం విశేషం. ఎన్డీఏ కూటమి అభ్యర్థులు చెప్పే అబద్ధపు అసత్య ప్రచారాలు నమ్మొద్దని ఈ సందర్భంగా ఆది రాంబాబు గ్రామస్తులకు సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ కన్వీనర్ గరికపాటి వెంకటేశ్వరరావు, బుల్లి గ్రామ పార్టీ కన్వీనర్ జన్యావుల రామ్మోహన్ రావు, గ్రామ సచివాలయ కన్వీనర్ కొరిపత్తి రవికాంత్ యాదవ్, సీనియర్ నాయకులు మోటుపల్లి రెడ్డమ్మలతో పాటు పంచాయతీ పాలకవర్గ సభ్యులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేసిన కాడి నుంచి వాళ్ళ ఫైవ్ డేస్ నుంచి ఇంటింటా జగన్ గెలిస్తే పేదవాడు గెలిచినట్టే అనే నినాదంతో ఐదు రోజులు చాలా ఉత్సాహంతో గ్రామస్తులు చాలా విశేష స్పందన లభించబట్టి అత్యంత ఉత్సాహంతో కూడా మా వాలంటీర్సు, మా నాయకులు, కార్యకర్తలు అందరూ ఇలా.
గ్రామంలో గడప గడపకి ప్రభుత్వంలో చేసిన విధంగా మా కార్యకర్తలు ఒకటికి రెండు సార్లు తిరుగుతూ ప్రతి వారికి ఈవీఎంను చూపిస్తూ మా యొక్క పథకాలని మరలా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఈ మా కార్యకర్తలు నాయకులు చేసిన కృషిని మా మండలంలో ప్రతి గ్రామంలోనూ ఇలా చేస్తూ ప్రచారం నిర్విరామంగా సాగుతుంది. ఇలాంటి కార్యకర్తలు ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నటికీ వెనుక వెనుకడుగేయాల్సిన అవసరం లేకోకుండా సాగిస్తున్న ఈ ప్రచార భేరిని మున్ముందుకు తీసుకెళ్తున్న మా నాయకులకు కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మా నాయకుడి యొక్క దీక్ష పట్టుదలని ఎంతమంది కలిసినా ఓడించలేరు అనే పట్టుదలని ఎవరు ఆయన్ని పక్కకి పక్కకి తోయాలనే కోరికని ఎవరు ఇచ్చేయలేకోకుండా ఉండటం.
ఈ రోజుతో జగనన్న కోసం సిద్ధం కార్యక్రమం పెదప్రోలు గ్రామం, దీంట్లో ఆమ్లెట్ గ్రామం, కప్తానిపాలెం, శివరాంపురం గ్రామాల్లో గత ఐదు రోజులుగా గడప గడపకు జగనన్న కోసం, తర్వాత ఓట్లు అభ్యర్థించే కార్యక్రమంలో మాతో పాటు సహకరించినటువంటి గ్రామ వాలంటీర్లు, రిజైన్ చేసి వచ్చినటువంటి వాలంటీర్లు, అన్ని అదిన వాళ్ళ నుంచి ఉన్నటువంటి కార్యకర్తలు, మెయిన్ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొనటం చాలా శుభసూచకం. మేము వెళ్ళిన ప్రతి చోట కూడా ప్రజల నుంచి అనేక స్పందన ఉంది, అశేష స్పందన ఉంది. ఎందుకంటే జగనన్న పెట్టినటువంటి చేదోడు, విద్యాదీవెన, రైతు భరోసా, విద్యా కానుక, రైతు భరోసా.
భవిష్యత్ బాగుపడాలంటే ఏనుగు గుర్తుపై ప్రతి ఒక్కరూ ఓటు వేసి బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని పలువురు యువకులు పేర్కొన్నారు. మోపిదేవి మండలంలోని వెంకటాపురం, బోడగుంట గ్రామాల్లో యువకులు బహుజన సమాజ్ పార్టీ తరఫున స్వచ్ఛందంగా ముమ్మర ప్రచారం చేశారు. ఈ సందర్భంగా యువకులు ఇంటింటికి తిరుగుతూ బహుజన సమాజ్ పార్టీ బలపరిచిన అవనిగడ్డ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గుంటూరు నాగేశ్వరరావును సీరియల్ నెంబర్ రెండులో ఏనుగు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రజలు కోరారు. మన భవిష్యత్తు బాగుకై మన ఓటు ఏనుగుకై అనే నినాదంతో బీఎస్పీ ముందుకు వెళ్తున్నట్లు యువకులు తెలిపారు. అలాగే మచిలీపట్నం పార్లమెంట్ బహుజన సమాజ్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దేవరపల్లి దేవమణిని కూడా ఏనుగు గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాల్సిందిగా ఓటర్లను అభ్యర్థించారు. మే నెల పదమూడవ తేదీ సోమవారం జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఏనుగు గుర్తుపై ఓట్లు వేసి నాగేశ్వరరావును గెలిపించాల్సిందిగా ప్రజలను యువకులు కోరారు.
సరే అండి. ఆయన విజయవాడ వెళ్ళాడు.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలం రంగసముద్రం పంచాయతీలోని ఎస్టీ కాలనీ రాఘవేంద్ర నగర్లో రంగసముద్రం ఎంపీటీసీ కల్వకూరి రమణ మరియు కార్యకర్తలు కలిసి మోడల్ ఈవీఎం ప్రజలకు చూపిస్తూ బద్వేల్ నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొజ్జ రోషన్కు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ రమణ మాట్లాడుతూ బొజ్జ రోషన్ బద్వేల్ నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని ప్రజలు ఆయనకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. బద్వేల్ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిని గెలిపించుకుంటే నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
చూడు, ఇట్లా రెండు బాక్సులు ఉంటాయి తల్లి. ఫస్ట్ వచ్చేసి రెండో నెంబరు సైకిల్ గుర్తుంటది ఫస్ట్ బాక్స్ లో, దాంట్లో పుష్పం ఉండదు. సైకిల్ గుర్తుకు మాత్రం ఓటు వేస్తే ఇట్లా సౌండ్ రావాలి, ఓకేనా? ఫస్ట్ది సైకిల్ గుర్తుంది కదా, తెలుసు అది మీకు. కానీ ఇప్పుడు మనకు ఒక కొత్త గుర్తు వచ్చింది ఎప్పుడు ఇలా మూడో నెంబర్, ఇంకొక బాక్స్ లో మూడో నెంబరు పుష్పం గుర్తుంటది. ఏమ్మా చెప్పాలి మనోళ్ళు, ఈ పుష్పం గుర్తు ఎదురుగా ఓటేయాలి, ఓకేనా? ఒకటి రెండో నెంబర్కు సైకిల్ గుర్తుకు, ఇంకొక దాంట్లో మూడో నెంబర్కు పుష్పం గుర్తు తల్లి. పుష్పం గుర్తు పెట్టుకో, మర్చిపోవద్దుమా.
కడప జిల్లా పోరుమామిళ్ల మండలంలోని తోకలపల్లి, తిమ్మారెడ్డిపల్లి, కప్పలపల్లి, కొట్టాలపల్లి, టేకూరుపేట గ్రామాల్లో పోరుమామిళ్ల మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు భైరవ ప్రసాద్ ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు భారీగా ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింట ప్రచారం నిర్వహించారు. అనంతరం టేకూరుపేట వరకు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంలో ఉమ్మడి కూటమి అభ్యర్థి బొజ్జ రోషన్కు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు. అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గంలో ఓటమి అభ్యర్థి బొజ్జ రోషన్ గెలుపు ఖాయమన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తప్పకుండా ముఖ్యమంత్రి అవుతారని, పరిపాలన సాగిస్తారని అన్నారు. తెలుగుదేశం పార్టీ అమలు చేసిన ప్రజలను ఆదుకోవాలని సంకల్పంతో మేనిఫెస్టో విడుదల చేశారని, ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉందన్నారు. ఈ ప్రచార కార్యక్రమంలో ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు భారీగా పాల్గొన్నారు.
బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ బొజ్జా రోసన్న పోటీ చేస్తున్నారు. వారి యొక్క గుర్తు కమలం. కమలం గుర్తుపై మీ ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. ఇంకో విషయం మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం, ఇంకొక ముఖ్యమైన విషయం, రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే కొన్ని స్కీములు పెట్టారు. మొదటిగా మహిళలకు యాభై పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేను వందల రూపాయలు నెలకు ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. తల్లికి వందనం కార్యక్రమంలో చదువుకున్న ప్రతి విద్యార్థికి ఒక్కొక్కరికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. రైతులకు రైతు భరోసా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వడం జరుగుతుంది. మరియు ముస్లిం మైనార్టీ సోదరులకు యాభై సంవత్సరములకే నాలుగు వేల రూపాయల పింఛను ఇవ్వడం జరుగుతుంది. వికలాంగులకు వితంతువులకు వచ్చేసి ఆరు వేల రూపాయల పింఛను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్లు మళ్ళా తెరవబడతాయి. ఇంకో విషయం ఏంటంటే నిరుద్యోగులకు చదువుకున్న ప్రతి విద్యార్థికి నెలకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నెలకు ఇవ్వడం జరుగుతుంది. సంవత్సరానికి ఇరవై వేల ఉద్యోగ ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పేసి మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇవ్వడం జరుగుతుంది. కనుక ఉమ్మడి అభ్యర్థిగా.
జేసీ అస్మిత్ రెడ్డి ఆదేశాల మేరకు యాడికిలో చౌడేశ్వరి కాలనీ, చెన్నకేశవ కాలనీలో పోస్టల్ బ్యాలెట్లో ఉన్న జేసీ ఒకటో నెంబర్ సైకిల్ గుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నారు. అలాగే అనంతపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి అయిన అంబికా లక్ష్మీనారాయణ కూడా అమూల్యమైన ఓటు సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో ఎంపీ ఎమ్మెల్యేను గెలిపించుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఫస్ట్ గుర్తే.
ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి.
ఇంకో ఆయన దాంట్లో అంబికా లక్ష్మీనారాయణ అని వేరే ఫోటో ఉంటది. అట్లా అవును, ఆయన లేదు కదా ఒకటి కూడా.
ఒత్తు ఒత్తు వాళ్ళు ఒత్తు, దాన్ని ఒత్తు, ఒత్తి చూడు.
ఒత్తు దాన్ని ఒత్తు.
వేరే ఫోటో కూడా ఎత్తాలా రెండు.
వేసవి సెలవుల సందర్భంగా పిల్లలకు మరియు పెద్దలకు ఉచిత యోగా శిక్షణ తరగతులు జరుగుతున్నాయి. యాడికి గ్రామ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. అలాగే యోగా అనంతరం భగవద్గీత పారాయణం చేస్తున్నారు.
ఏమాసనం? ఆ, నరాల బలహీనత పోగొడుతుంది. ఇట్లా ఇట్లా పట్టుకో, ఇట్లా ఇట్లా లాగి ఇట్లా చౌకాని ఇట్లా.
ఉమ్.
నా చేత లాగు.
ఎడమకాలు చాపుకొని కుడికాలు ఇట్లా పట్టుకోండి. ఈ కుడికాలు యొక్క బొటన వేలుని ఈ ఎడమ చేత్తో ఇట్లా రెండు వేలతో ఇట్లా పట్టుకోవాలా. ఈ బొటన వేలు, ఈ బొటన వేలు, కాలు బొటన వేలు, చేయి బొటన వేలు ఈ భాగంలో ఉంటాయి. ఇది ఇట్లా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఎడమ కాలు యొక్క బొటన వేలుని ఈ కుడి చేతి వేలు రెండు ఇట్లుంటాయి. ఇది ఇట్లుంటుంది. ఇట్లా ఈ విధంగా ఇట్లా పట్టుబట్టాల, ముందు ఇట్లా పట్టుకోవాల. పట్టుకున్న తర్వాత దీన్ని ఇట్లా ఇట్లా వెనక్కి లాగాల. అది ఇట్లా ఈ చైన్ ఇట్లా వెనక్కి లాగాల, లాగాల బాగా లాగుతూ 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 ఇట్లా చెవు కానీళ్ళ బొటన వేలుని ఇట్లా, లేదా అట్లా వస్తే అట్లే పెట్టుకోండి, లోపల రాదు. ఇట్లాంటిగా చేసుకోవాలి. పిల్లలకి నరాల బలహీనత పోతుంది, యాక్టివ్గా ఉంటారు, ఖర్చు ఉండదు, దేహ దారుఢ్యం పెరుగుతుంది, ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, శరీర దారుఢ్యం, ఖని ఖని అనాలి అట్లనే. నెక్స్ట్ మోకాలు ఇట్లా పెట్టుకోండి. నేను చేస్తాను, నువ్వు చేస్తాను ఇట్లా రెండు కాళ్ళు ఇట్లా రోజు చేస్తాను. అది మోకాళ్ళు బాగా నీళ్ళ కానీ ఇట్లా చేసుకుని చాలా మంచిది. కాళ్ళు బాగా ఫ్రీగా.
అనకాపల్లి జిల్లా మాడుగుల మండలం కేజీపురంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈర్ల అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో ఉన్న ముస్లిం సోదరులను, మహిళలను కలిసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి బోడి ముత్యాలనాయుడును, ఎమ్మెల్యే అభ్యర్థి ఈర్ల అనురాధను అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم صل على محمد النبي الأمي وعلى آله وسلم تسليما. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. ربنا واجعلنا مسلمين لك ومن ذريتنا أمة مسلمة لك وأرنا مناسكنا وتب علينا إنك أنت التواب الرحيم. یا اللہ، ہم لوگ گنہگار ہیں، خطا کار ہیں، شیعہ کار ہیں، بدکار ہیں۔ اے مولا کریم، ہم لوگ دن کے اجالے میں اور رات کے اندھیرے میں کس طرح کے گناہ کرتے رہتے ہیں۔ اے مولا کریم، ہم سب کی صغیرہ اور کبیرہ گناہوں کو معاف عطا فرما۔ اے مولا کریم، ہم سب کی خطاؤں کو معاف عطا فرما۔ اے مولا کریم، ہم سب کی لغزشوں کو تو درگزر عطا فرما۔ اے مولا کریم، ابھی جو یہ محترمہ یہاں پر آئی ہیں، اے مولا کریم۔
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకి ఎంత పర్సంటేజ్ ఆఫ్ సహకారం చేస్తున్నారు, మనకి ఎంత ప్రయారిటీ ఇస్తున్నారో మీకు తెలుసు అందరికీ కూడా. దీనికైతే జగనన్న వస్తేనే ఇవన్నీ కూడా మనకి మద్దతు ఉంటుంది. ఎవరికి ఏ కులానికి ఏ మతానికి ఎంత గౌరవం ఇవ్వాలో అది కూడా జగనన్న మాత్రమే ఇస్తున్నారు. మీరు అందరూ అది మనసులో పెట్టుకొని నన్ను ఎం ఎమ్మెల్యేగాను నాన్నగారిని ఎంపీగాను మీరు కూడా సపోర్ట్ చేసి ఫ్యాన్ గుర్తుపై ఓటేయండి. మన వాళ్ళు ఎక్కడున్నా సరే కొంచెము మీరు ఫోన్ ద్వారా అయినా వాళ్ళకి మెసేజ్ ఇవ్వండి. ఎందుకంటే జగనన్న ఉంటేనే ఇవ ఇదంతా కూడా మన ప్రయారిటీ మనకు దక్కుతుంది. లేకపోతే అది మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. మీరు అందరూ కూడా సహకరించాలని, రెండు ఫ్యాన్ గుర్తు ఓటేయాలని మీ అందరినీ కూడా పేరు పేరున మీకు ఎటువంటి సహకారం కావాలన్నా సరే, అంటే ఎలక్షన్ కోడ్ వల్ల నేను ఇది చేస్తాను అని మీకు చెప్పకూడదు. అందుకని మీకు ఏ సహకారం కావాలన్నా నేను అందిస్తానని నేను ఈ మసీద్లో నేను మీకు అల్లా సాక్షిగా మీకు చెప్తున్నాను.
అనకాపల్లి జిల్లా కేజీపురంలో మహాకూటమి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యనారాయణ పర్యటించారు. కూటమి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ బీజేపీ కమలం గుర్తుకు, ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యనారాయణ సైకిల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి విచ్చేసిన బండా సత్యనారాయణమూర్తి గారికి, పివిజి కుమార్ గారికి, పైలా ప్రసాదరావు గారికి ఘన స్వాగతం పలుకుతున్న సీనియర్ నాయకులు మన నా సునీల్ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఎంతో ఎంతో అద్భుతమైన సూపరమ్మ, thank you. వీధి లైట్లకి కూడా వెంటనే పవర్ ఇచ్చారు, thank you అమ్మా. పదమ్మా, రైట్ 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 రైట్.
అమ్మ స్టార్ట్ అవుతుంది. మన వీధులు మన వీధులు మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ బండారు సత్యనారాయణమూర్తి గారు మన గ్రామానికి విచ్చేసి మన గ్రామానికి కావాల్సిన వసతుల గురించి మన పెద్దలు ఆయన ముందు పెట్టడం జరిగింది. వాటిపై వివరణ ఇస్తూ మన గ్రామానికి అభివృద్ధికి తోడ్పడడానికి సిద్ధంగా ఉండి మన గ్రామానికి వచ్చారు. ఎన్నో ఉద్యోగాల కల్పనకు కంకణం కట్టుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు మన గ్రామానికి విచ్చేశారమ్మా. అమ్మలారా, అక్కలారా, మన గ్రామానికి విచ్చేశారు. తెలుగుదేశం రథ చక్రాలు కస్బా.
ఈ ఎలక్షన్ కూడా అది ఇది అని చెప్పేసి అది ఆపేశారు. అది కూడా అండర్ గ్రౌండ్ కూడా శాంక్షన్ చేయించాలని కోరుతున్నాము. అలాగే కస్బా జగన్నాథ కస్బా జగన్నాథపురం జంక్షన్ వద్ద వెంకటరమణ గుడి దగ్గర ఒక బస్ షెల్టర్ నిర్మించాలని కోరుతున్నాము. అదేవిధంగా అక్కడ డ్రైనేజ్ ఫెసిలిటీ లేదు, డ్రైనేజ్ ఫెసిలిటీ కూడా కల్పిస్తారని కోరుతున్నాము. అదేవిధంగా అక్కడ సోలార్తో నడిచే నీటి సదుపాయం ఉన్నది, అది ఎప్పుడు ప్రజలకు అక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా మంచినీటి సదుపాయం కల్పిస్తారని కోరుతున్నాము. ఒక్క ఒక్క రెండు నిమిషాలు జనసేన ఉపాధ్యక్షుడు తాళ్ళ హరిబాలకృష్ణ మాట్లాడతారని కోరుతున్నాము.
అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. ఈరోజు మన గ్రామానికి ఇచ్చేసిన మన ప్రియతమ నాయకులు బండారు సత్యనారాయణ గారికి ముఖ్యంగా స్వాగతం తెలుపుతూ, అదేవిధంగా మన కేజీపురానికి దత్తపుత్రుడైనటువంటి రామానాయుడు గారికి మరొకసారి స్వాగతం తెలుపుతూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసినటువంటి మన పీజీ కుమార్ గారు కూడా ఒకసారి స్వాగతం తెలుపుతూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు రెండు విషయాల కోసం మాట్లాడుకుందాం. ఒకటి, బూడి ముత్యాలరావు గారి కోసం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పటికీ నాలుగు సంవత్సరాలు గడిచింది. ఈ నాలుగు సంవత్సరాలు నాలుగు శాఖలు చేసినటువంటి మన బూడి ముత్యాలరావు గారు మన కేజీపురానికి ఏం చేశారని ఒక్కసారి ఆలోచించమని చెప్తా ఉన్నాం. ఎన్నిసార్లు మన ఊరికి వచ్చారని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఊళ్ళో ఉన్న నాయకులు అనేక సందర్భాల్లో యువకుల్ని చాలా విషయాల్లో భయపడుతూ ఉన్నారు. India is a democracy. ఈ డెమోక్రసీలో ప్రతి ఒక్కరు కూడా వారి వారి పనులు చేసుకునేవారే. ఈరోజు ఎస్పెషల్లీ వైసీపీ నాయకులు చాలా మంది పిల్లలు తిరుగుతూ ఉంటే భయపడుతూ ఉన్నారు. కేవలం ఇరవై ఎనిమిది రోజుల్లో ప్రభుత్వం మారుతా ఉంది, మన ప్రభుత్వం మారుతా ఉంది. తప్పనిసరిగా చెప్తా ఉన్నాం, ప్రతి ఒక్కరికి కూడా చాలా గుణపాఠం నేర్పే సందర్భాలు అయితే ఉంటాయి.
రెండో విషయం, మన వైసీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి మన చెల్లమ్మ అనురాధ గారి కోసం మాట్లాడుకోవాలా. ఎందుకంటే ఈ చెల్లమ్మ గారు మన విశాఖ ఉమ్మడి జిల్లాకి శిశు సంక్షేమ ఇన్ఛార్జ్ ఎంతమందికి తెలుసు ఇక్కడ చెప్తాను. ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా అడుగుతాను. ఎందుకంటే ఇటువంటి శాఖలు చేసినటువంటి వ్యక్తులు కూడా మన నియోజకవర్గం తెలియకుండా మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చారు. అదేవిధంగా ఈరోజు మన బండారు సత్యనారాయణమూర్తి గారి కోసం ఒక్కసారి ఆలోచించండి. ఈయన నాలుగు పర్యాయాలు మినిస్టర్గా చేశారు. సబ్బవరంలో లా కాలేజీ, ఇండియాలో గర్వపడినటువంటి లా కాలేజీ తీసుకొచ్చారు. అదేవిధంగా పరవాడలో ల్యాబ్, ఈరోజు మన చుట్టుపక్కల ప్రతి ఒక్కరు కూడా వెళ్తున్న ల్యాబొరేటరీ తీసుకొచ్చినటువంటి ఘనత మన బండారు సత్యనారాయణ గారిది. అదేవిధంగా ఎన్నో కేవలం ఈయన ఆధ్వర్యంలో కేవలం అభివృద్ధి మాత్రమే ఉంటుంది. సంక్షేమానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే అభివృద్ధి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఈ యొక్క విషయం ప్రతి ఒక్క యువకుడు కూడా, ప్రతి ఒక్క మహిళ కూడా ఆలోచించుకొని రానున్న రోజుల్లో కూటమి అభ్యర్థులకి కమల గుర్తుకి మరియు సైకిల్ గుర్తు కూడా ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాం. జై కూటమి.
రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్యపై దాడిని ఖండించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు. రాజ్యసభ సభ్యులు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యపై జరిగిన దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తీవ్రంగా ఖండించారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడులో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న కృష్ణయ్యపై జరిగిన దాడిని తప్పుపట్టారు. బీసీ సంఘం మోపిదేవి మండల అధ్యక్షులు కారుమూరి శివనాగరాజు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి Morla Srinivasarao, B C cell convener Rajulapati Nageswararao, S C cell మండల కన్వీనర్ చోడాబత్తిన పూర్ణచంద్రరావులు ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్యపై కర్రలు రాళ్లతో దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ సేవాదళ కన్వీనర్ బండారు సూరిబాబు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు Kesagan Ramu, P S C S chairman Ravi Ramprasad, market committee మాజీ వైస్ చైర్మన్ లింగం జగదీష్ కుమార్, యువనేత కైలా కన్నా సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య గారిపై జరిగిన దాడిని బీసీ సంఘాల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం అయితే బీసీ సంఘాల తరఫున మేము చేయాల్సింది చేస్తాం.
రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య గారు ఒక బీసీ అనే దాంతో తెలుగుదేశం పార్టీ నాయకులు మరి ఆర్ కృష్ణయ్య మీద మరి రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టడం అనేది సభ్యతకరం కాదు. పార్టీగా ఏదన్నా గెలవాలంటే జనంలోకి వెళ్ళి జనం మెప్పించి జనంతో ఓట్లు వేయించుకోవాలి తప్ప ఈ విధంగా రాళ్లతో.
అధ్యక్షుడు
రాజ్యసభ సభ్యులు పూజ్యులైనటువంటి ఆర్ కృష్ణయ్య గారి మీద ఏర్పాడు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జరిగినటువంటి రాళ్ల దాడిని ఖండిస్తూ ఈరోజు మోపిదేవి మండలం బీసీ సంక్షేమ సంఘం తరఫున మేము ఖండిస్తున్నాము, వైఎస్ఆర్ పార్టీ తరఫున. అదేవిధంగా మొన్న జగన్మోహన్ రెడ్డి మీద, నిన్న తానేటి వనిత మీద, ఈరోజు ఆర్ కృష్ణ మీద ఈ విధంగా తెలుగుదేశం వాడు దాడి చేయడం వలన వాళ్ళు లబ్ధి ఏం పొందరు. బీసీలంతా జగన్ వైపు ఉన్నారనే కక్షతో.
అందరికీ నమస్కారం అండి. నిన్న జరిగిన తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏర్పేడు ఏరియాలో పార్టీ కార్యక్రమంలో ఎలక్షన్లో భాగంగా ప్రచార కార్యక్రమంలో ఎంపీ గారు, బీసీ నాయకుడు శ్రీ ఆర్ కృష్ణయ్య గారు, శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు మధుసూదన్ రెడ్డి గారు.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.